హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తరువాత భాగం తెలుసుకుందాం. కృష్ణ కళ్యాణితో ఢిల్లీలో వసంత పాటిల్ అనే స్పెషలిస్ట్ ఉన్నాడట, ఆయనకి ఒకసారి చూపించమన్నారు. ఆయన ఇలాంటి వైద్య చికిత్సలో నిపుణులట. ఢిల్లీయా, డాడీకేమని చెప్పాలి అంటుంది. నా ఆరోగ్యం మీద నీకు నమ్మకం ఉందంటావా? బేలగా అడిగింది. ఉంది కళ్యాణి అన్నాడు కృష్ణ. నీ విశ్వాసం నాకు ధైర్యాన్నిస్తోంది కృష్ణ అంటుంది. అదే నేను కోరుకునేది కృష్ణ అస్పష్టంగా అన్నాడు. ఈ కొద్ది కాలంలో కళ్యాణి అతనికి ప్రియతమ వ్యక్తి అయింది. ఆమె ఇంత విషాదం కడుపులో దాచుకుని తండ్రి కోసం నవ్వుతూ ఆరోగ్యంగా ఉన్నట్టు నటిస్తోంది. కళ్యాణికి ఏ విధంగానూ సాయం చేయలేని నిస్సహాయత అతనిని కృంగదీస్తోంది. ఏదైనా చేస్తే కళ్యాణిని ఈ ప్రమాదం నుంచి ఎలా రక్షించాలా అన్న ధ్యాసే అతని ఊపిరి అయిపోయింది. అతను స్వయంగా ఎన్నో మెడికల్ జర్నల్స్ చదువుతున్నాడు. ఎంతమందో డాక్టర్లని సంప్రదిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా నిరాశే ఎదురవుతోంది. కళ్యాణి చిత్రంగా అతని ప్రయత్నాలని ఆమోదించింది. అతను ఎక్కడికి రమ్మన్నా వెళుతోంది. ఏ టెస్ట్ చేయించుకోమన్నా చేయించుకుంటోంది. రాజారాం గారికి మాత్రం ఇదేం తెలియదు. ఆయన ఈ ఇద్దరూ కలిసి తిరుగుతున్నారని మాత్రమే భావిస్తున్నారు. ఆ రోజు ఆయన కూతురు దగ్గరకు వచ్చారు. అమ్మా! ఏమిటి డాడీ? నేను కృష్ణని నీ విషయం అడిగానమ్మా. నా పెళ్లి విషయమేనా? అవునమ్మా. త్వరపడకు డాడీ, నేను పెళ్లి చేసుకుంటాను, తప్పకుండా చేసుకుంటాను. కళ్యాణి ఉత్సాహంగా అడిగింది. డాడీ, పెళ్ళికి నేనేం బట్టలు కొనుక్కోను, ఏం నగలు పెట్టుకోను, ఇంతకు ఎవరూ చూడనంతగా అలంకరించుకుంటాను. నీకేం తక్కువమ్మా? కంచి వెళ్ళి స్పెషల్గా జరీ ముద్దలా ఉండే చీర కావాలని ఆర్డర్ ఇస్తా. బొంబాయి నుంచి ప్రత్యేకంగా చేయించి నగలు తెప్పిస్తాను. కృష్ణ సరే అన్నాడమ్మా. సరే అనక ఏమంటాడు డాడీ? సరేనమ్మా సరే, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది, తొందరేం లేదు. నేను మీకు చెబుతాను డాడీ, మీరు చీరకి నగలకి ఆర్డర్ ఇవ్వండి, డేట్ నేను చెబుతాను. ఆయన ముఖం ఆనందంతో దీప్తివంతంగా అయింది. అలాగే తల్లి, ఇప్పుడే మనిషిని పంపిస్తాను. కాదు, నేనే స్వయంగా వెళతాను.
వెళ్ళబోతున్న ఆయనని కళ్యాణి చెయ్యి పట్టి ఆపింది. ఆయన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, డాడీ, పెళ్ళైతే ఆడపిల్లని అత్తారింటికి పంపడంలో మన ఆచారం కదా? అవును. మరి నన్ను పంపిస్తారా? ఎందుకు పంపను? అక్కడ నాకెలాంటి అహంకారం లేదు. చూడమ్మా, నేను లోకానికి వ్యాపారవేత్తను కానీ నీకు మామూలు కన్నతండ్రినేనమ్మా. ఆ మాట ఎప్పుడూ మర్చిపోను. నాకు తెలుసు డాడీ, నాకు బాగా తెలుసు. మరి నన్ను అత్తారింటికి పంపిస్తే మీరు సహించగలుగుతారా? ఏడుపు రాదు? ఊహు, రాదు. ఎందుకో తెలుసా? నేను నిన్ను అత్తారింటికి ఎందుకు పంపిస్తాను? నీ ఆనందం కోసం. నా తల్లి ఆనందంగా వెళుతుంటే నాకెందుకు కన్నీళ్ళు? ఆయన అతి ప్రయత్నం మీద తడి కాబోతున్న కళ్ళని నిగ్రహించుకుంటూ గాంభీర్యంగా చూశారు. మీరు అలా ధైర్యంగా ఉంటే నేను సంతోషంగా నిశ్చింతగా వెళతాను డాడీ. మీరు నాకు అలాగని మాట ఇస్తేనే నేను పెళ్ళికి ఒప్పుకుంటాను. నేను కళ్ళనీళ్లు పెట్టుకోను, సరేనా? నిజంగానా? నీ మీద ఒట్టు, సరేనా? ఆయన కూతురు తల మీద చేయి వేశారు. కళ్యాణి ఆయన గుండెలకి ఆ తల ఆనించి కళ్ళు మూసుకుంది. కళ్యాణి కనురెప్పలు నీళ్లతో బరువెక్కాయి. Thank you daddy అంది. ఇంతలో రాజారాం గారి కోసం ఎవరో వచ్చారు. ఆయన కళ్యాణిని వదిలి డ్రాయింగ్ రూంలోకి వెళుతూ, పిచ్చి తల్లి, పెళ్లి చేసుకుని వెళ్ళడానికి నా గురించి ఎంత ఆలోచనో అనుకున్నారు. వెళ్ళిపోతున్న తండ్రిని చూస్తూ కళ్యాణి వేదాంతం నిండిన చిరునవ్వుతో, పిచ్చి డాడీ, మీరు ఏడవకుండా ఉంటారా? చూస్తానుగా నేను అనుకుంది. ఆ రోజే కళ్యాణిని ఆహ్వానిస్తూ ఢిల్లీ తెలుగు సంఘం వారు పంపిన ఆహ్వానం అందింది. నువ్వు ఒక్కదానివి వెళ్తావా అమ్మా అన్నారాయన. నాతో కృష్ణ వస్తారు నాన్న అంది కళ్యాణి. అలాగా, అయితే సరే అన్నారాయన. కృష్ణ కళ్యాణి వెళ్ళడానికి ఆయన ప్లేన్ టికెట్స్ బుక్ చేయించారు. ఆ సాయంత్రం కృష్ణ రాధతో, నేను ఢిల్లీ వెళ్తున్నాను, రెండు రోజుల్లో వచ్చేస్తాను అన్నాడు. గణపతి కళ్యాణమ్మగారు కూడా డాక్టర్ గారితో వెళుతున్నారు. వారికి అక్కడ డ్యాన్స్ ప్రోగ్రాం ఉందట అని చెప్పారు. రాధ మౌనంగా ఉండిపోయింది. కృష్ణ ఢిల్లీ వెళ్ళిపోయాడు. కృష్ణ రెండు రోజుల తరువాత ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాడు. కృష్ణ మనసులో రెపరెపలాడుతున్న ఆశ కాస్త ఆరిపోయింది. కృష్ణ కళ్యాణికి ఈ మాట తెలియనీయలేదు. వసంత పాటిల్ కళ్యాణికి ప్రమాదం ఏదీ లేదని, ఆ తలనొప్పి భరించడమే కష్టమని చెప్పాడని తెలియజేశాడు. కళ్యాణి ముఖంలో నిశ్చింత కనిపించింది. తలనొప్పి నేను భరించగలను కృష్ణ, నాకు మతి చాంచల్యం రాకుండా ఉంటే చాలు అంది. కళ్యాణి, నువ్వు ఏ విషయం గురించి ఆందోళన చెందకూడదు. ఎప్పుడూ నీ ఆరోగ్యమే అన్నిటికంటే ముఖ్యమని గుర్తుపెట్టుకో.
ఆ మనోబలం నీకు ఉన్నంతకాలం నిన్ను ఏదీ బాధ పెట్టదు. అలాగే కృష్ణ, అలాగే అంది. జీవితం చరమదశలో ఉన్నానని కళ్యాణికి తెలుసు. ఈ వ్యాధి ఇప్పుడు కాకపోయినా కొద్ది రోజుల తర్వాతైనా తనని కబళించక మానదు. మృత్యువుని చిరునవ్వుతో ఎదుర్కొనే ధైర్యం కృష్ణ సహచర్యంలో కలుగుతోంది. ఈ సమయంలో అతని స్నేహం ఇస్తున్న బలం అపురూపమైంది. కృష్ణకి తను ఎంతో రుణపడి ఉన్నానని అనిపిస్తోంది. తన తరువాత తండ్రిని కృష్ణకి అప్పజెప్పి వెళ్ళగలను అనే ఊహ మాత్రం కళ్యాణికి గుండె నిబ్బరం కలిగిస్తోంది. కళ్యాణికి కృష్ణ తోడు నీడ అయినాడు. ఈ సహచర్యంలో కరుణ తప్ప స్వార్థం లేదు. ఇలాంటి మంచి వ్యక్తి తనకి లభించడం ఒక వరంగా అనిపించింది. మనసా వాచా కళ్యాణి కృష్ణని అభిమానిస్తోంది. అతని ఆసరాతో తనకి ఎదురైన ఈ భయంకరమైన విషాదాన్ని ఎదుర్కోవడానికి ఆయత్తమవుతోంది. కృష్ణ నిజంగా దేవుడే సుమా అనిపిస్తోంది. ఢిల్లీ నుంచి రాగానే కళ్యాణిని ఇంటి దగ్గర దింపి కృష్ణ ఇంటికి వచ్చాడు. అతని మనసు ఎన్నడూ లేనిది చాలా బేలగా ఉంది. కళ్యాణిని మృత్యువు కోరల నుండి తను రక్షించలేడనే పరమసత్యం అతనిని కృంగదీస్తోంది. కళ్యాణిని ఒక పేషెంట్ లాగానే అతను చూడడానికి వెళ్ళాడు. కానీ ఇద్దరి మధ్య తెలియకుండానే ఒక స్నేహం ఏర్పడింది. కళ్యాణి భవిష్యత్తు ఒక విషాద సంఘటనగా మారడంతో అతని హృదయం కళ్యాణి పట్ల జాలితో అభిమానంతో చేరువైంది. ఆమె ఒంటరితనంలో అతనికి తెలియకుండానే తోడయ్యాడు. అందుకే కళ్యాణిని కృష్ణ ఒక పేషెంట్గా భావించి నిర్లిప్తంగా ఉండలేకపోతున్నాడు. కళ్యాణికి కృష్ణ నిజంగా దేవుడే సుమా అనిపిస్తోంది. అతను ఇంటికి వచ్చేసరికి రాధ ఇంట్లో లేదు. వంట మనిషి ఎదురు వచ్చింది. అమ్మగారు లేరు బాబు, కొల్లేరు వెళ్ళారు, మీకు ఇదిగో ఈ ఉత్తరం ఇమ్మన్నారు అంటూ అందించింది. ఆ ఉత్తరం చూడగానే కృష్ణ కనుబొమలు ముడిపడినాయి. ఉత్తరం తీసి చూశాడు. అందులో ఇలా ఉంది. మీకు మిమ్మల్ని ఏమని సంబోధించాలో నాకు తెలియకుండా ఉంది. అసలు నేను రాసిన ఉత్తరం చదివే తీరుబడి మీకు ఉంటుందో లేదోనని కూడా అనుమానంగా ఉంది. నేను కొల్లేరు వెళ్ళిపోతున్నాను. మీరు వెళ్ళిపోమ్మని నన్ను అడగకుండా, మీ మనసును చికాకు పెట్టకుండా నేను మీ జీవితంలో నుంచి తప్పుకోవాలని నిశ్చయించుకున్నాను.
నేను మీరు కోరిన భార్యగా ఉండలేకపోయానని నాకు తెలుసు. దానికి కారణాలు కూడా చెప్తాను. నాకు మనుషులతో నటించడం చేతకాదు. నాకు నచ్చని వాళ్లతో మర్యాద పేరుతో ఆ చిరాకు అంతా భరించలేను. అందుకే మురళీ భార్య లాంటి వాళ్లతో కలవలేకపోయాను. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఎంతో అదృష్టవంతురాలనని పొంగిపోయాను. నా మనసుకి నచ్చిన తోడు నాకు జీవితంలో ఆలంబనగా మారిందని, దొరికిందని మురిసిపోయాను. ఆ కొల్లేరు నుంచి రాకపోతే మనం సుఖంగా ఆనందంగా ఉండేవాళ్ళమేమో అనిపిస్తోంది. ఈ సిటీకి వచ్చిన తర్వాత మీరు మారిపోయారు. మనిషికి డబ్బు సంపాదన కూడా ఒక వ్యసనమే. అది అతని పతనానికి దారితీస్తుందని రుజువు చేశారు. డబ్బు వెంట ఇంకా కొన్ని వస్తాయి. వాటి కోరెల్లో మీరు చిక్కుకుపోయారు. కళ్యాణితో మీ స్నేహాన్ని నేను మొదటి నుంచి ఊహించి అడ్డుకోకపోవడం నా తప్పు అయిపోయింది. నాకిప్పుడు తెలుస్తోంది. మీరు అందరి మగవాళ్ళ లాంటి వాళ్లేనని ఇప్పుడు తెలిసింది. మీరు కొద్ది కాలంగా నాకు దూరంగా ఉంటున్నారు. దానికి కారణం ఇప్పుడు తెలిసింది. నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, సూటిగా జవాబు చెప్పండి. ఒక ఆడపిల్ల మీద ఇంత ప్రేమ చూపించి ఆమెతో అంత ఆనందం పంచుకున్న వ్యక్తి మళ్ళీ మరో ఆడపిల్లతో అలా ప్రవర్తించగలడా? అతని మనసు అతనిని వేధించదా? ఆ అమ్మాయితో గడిపిన క్షణాలు అతనికి గుర్తురావా? అలా గుర్తుపెట్టుకోలేని వ్యక్తి మృగంతో సమానం కాదా? తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.